సహోదరులు, భక్తి సింగారేఖ అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట దైవ మర్మములు. వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను. లూకా 18:1. మనలో అనేకులము హన్నా వలె ప్రార్థించుచున్నాము. ఉద్యమము కొరకు ఉపవాసముండి రాత్రింబగళ్ళు అనేకులము ప్రార్థించుచున్నాము. మన ప్రార్థనలు స్వార్థంతో కూడినవి. దేవుడు మన సొంత ఏర్పాటు మార్గము ప్రకారము పనిచేయవాలని కోరుదుము. అయితే మనం ఇంకనూ దేవుని అక్కరను గుర్తించనందున దేవుడు ప్రార్థనకు జవాబివ్వడు. మనకు అక్కర ఉన్నది, అయితే దేవునికి కూడా అక్కర ఉన్నది. మనము దేవుని అక్కరను గుర్తించనిదే ఆయన ప్రార్థనకు జవాబివ్వడు. దేవుని సేవకులమైన మనము ఉత్తర ఇండియా, దక్షిణ ఇండియా, ఆఫ్రికా, ఐరోపా, అమెరికా మరి ఏ ప్రాంతమైనా సరే దాని పట్ల దేవునికి గల అక్కరను గుర్తించుటకు ప్రార్థించవలెను. కొన్ని ఏండ్ల కిందట దేవుడు ఒక స్థలములో పనిచేసినందున తిరిగి అతడు అట్లే పనిచేయవాలని కోరుట తప్పు. అది మన తలంపు. అందుకే మన ప్రార్థనకు దేవుడు జవాబిచ్చుట లేదు. హన్నా ద్వారా ఎట్లు ప్రార్థించాలనో మనము నేర్చుకుందుముగాక. మానవుడు లేకుండా దేవుడు పనిచేయడు గనుక ఆయనకు ఒక వ్యక్తి అవసరము. హృదయపూర్వకంగా హన్నా దేవునికి ఒక వ్యక్తిని ఇచ్చెను. ఆ వ్యక్తి కొరకే దేవుడు వేచి ఉండెను.